Let's salute, let's salute the red flag. Let's salute, let's salute the red flag. Let's salute, let's salute the red flag.
జయప్రదం చేయండి సిఐటియు పదకొండవ నగర మహాసభలను జయప్రదం చేయండి.
సిఐటియు నెల్లూరు నగర పదకొండవ మహాసభ పప్పులీది పార్క్ దగ్గర ఉండేటటువంటి జేసెస్ భవనంలో కామ్రేడ్ నారు కృష్ణయ్య నగర్, కామ్రేడ్ పిడుగు మురళి ప్రాంగణంలో ఈరోజు జరుపుకుంటున్నాం. సిఐటియు నగర మహాసభలో గడిచినటువంటి మూడు సంవత్సరాల కాలంలో నెల్లూరు నగరంలో చేసినటువంటి ఉద్యమాలు, పోరాటాలను సమీక్షించుకొని రాబోయేటటువంటి మూడు సంవత్సరాల కాలంలో భవిష్యత్తు కర్తవ్యాలను రూపొందించుకునే దానికి కార్మిక వర్గానికి దిశానిర్దేశం ఇచ్చేందుకు ఈరోజు ఈ నగర మహా మహాసభ ప్రతినిధులతో ఈరోజు జరుగుతుంది. అనంతరం సాయంత్రం నాలుగు గంటలకి మన ఈ కళ్యాణ మండపం దగ్గర నుంచి, జేసెస్ భవనం దగ్గర నుంచి భారీ ర్యాలీ, అదేవిధంగా చెట్టుకుంట రోడ్ సెంటర్లో పెద్ద బహిరంగ సభ కూడా నిర్వహించడం జరుగుతుంది. ప్రధానంగా ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబించేటటువంటి కార్మిక వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా ఏ విధమైనటువంటి పద్ధతుల్లో రాబోయేటటువంటి రోజుల్లో పోరాటాలు, ఉద్యమాలు నిర్వహించాలనేటటువంటి తీర్మానాలు, అసంఘటిత రంగ కార్మికులకి సంక్షేమ బోర్డును ఏర్పాటు చేయాలని, రవాణా రంగంలో పనిచేసేటటువంటి కార్మికులకి ఈ చలానాలు అధిక పెనాల్టీతో పాటు సంక్షేమ బోర్డును ఏర్పాటు చేయాలనేటటువంటి డిమాండు, స్కీమ్ వర్కర్లని పర్మనెంట్ చేయాలని, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ లో పనిచేసేటటువంటి వాళ్ళందరినీ పర్మనెంట్ చేయాలనేటటువంటి అనేక డిమాండ్లు రూపొందించుకునే దానికి ఈరోజు ఈ నగర మహాసభ జరుపుకుంటున్నాం. ఈ నగర మహాసభలో సాయంత్రం జరిగేటటువంటి ర్యాలీ బహిరంగ సభలో యావత్తు కార్మిక వర్గంతో కూడా పాల్గొని జయప్రదం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
భారతదేశంలో బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత కార్మిక వర్గం మీద, పేద ప్రజానీకం మీద కనీసం కనికరం లేకుండా కార్పొరేట్లకి దేశ సంపదను దోచిపెట్టేటటువంటి విధానాలను అవలంబిస్తూ ప్రజల నెత్తిన విపరీతమైనటువంటి భారాలు వేస్తా ఉన్నారు. వారు అధికారంలోకి వచ్చిన రోజు సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి ఆ రోజు హామీ ఇచ్చారు. రెండు కోట్ల ఉద్యోగాల విషయం అటు ఉంచి ఉన్న ఉద్యోగుల్ని కూడా పర్మనెంట్ ఉద్యోగులు నియమించకుండా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ విధానాన్ని అవలంబిస్తున్నారు. అదేవిధంగా కార్మికులు స్వాతంత్రానికి పూర్వమే కార్మికులు పోరాడి సాధించుకున్నటువంటి కార్మిక చట్టాలని కార్పొరేట్లకు దోచిపెట్టేందుకోసం రద్దు చేసి వాటి స్థానంలో కార్మికుల్ని యజమానుల కింద బానిసలుగా మా- బానిసలుగా మార్చేటటువంటి నాలుగు లేబర్ కోడ్స్ ని అమలు చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. దీంట్లో భాగంగా దేశంలో ఏ రాష్ట్రంలో కూడా కార్మిక చట్టాలను ఏ ప్రభుత్వం కూడా బీజేపీ అధికారంలో ఉన్న ప్రాంతాల్లో కూడా అమలు చేయకపోయినా మన రాష్ట్రంలో ఇటీవల అధికారంలోకి వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం ఆ లేబర్ కోడ్లను అమలు చేయడానికి ఒక పెద్ద కసరత్తు చేస్తా ఉంది. దీంట్లో భాగంగా గత నెలలో రాష్ట్ర కేబినెట్ కూర్చొని ఎనిమిది గంటల పని విధానం స్థానంలో పది గంటల పని విధానాన్ని అమలు చేయాలని చెప్పి ఆ తీర్మానం చేసింది కేబినెట్. ఇది దుర్మార్గమైనటువంటి చర్య. దీన్ని సిఐటియుగా మేము వ్యతిరేకిస్తున్నాం.